హాయ్ అందరికీ. హాస్పిటల్ అట్మాస్ఫియర్ చూసి అయితే కంగారు పడకండి. ఇదేమీ కూడా హెల్త్ are స్కిన్కి ఆర్ టీత్కి సంబంధించిన మ్యాటర్ కాదు. మీరందరూ కూడా మా షార్ట్ వీడియో పెట్టిన తర్వాత నాకు పర్సనలీ డిఎం చేసి అడిగారు, ఏంటంటే మీకు లోకల్గా అండ్ కంచి వెళ్ళినప్పుడు శారీస్ ప్రైజెస్ ఏమన్నా వేరియేషన్ చూసారా, అండ్ మీరు వెళ్ళింది డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికైనా, మీకు ఎలా కన్ఫామ్గా మీరు అనుకుంటున్నారు అది వాళ్ళు వీవర్స్ అని చెప్పి అని చాలామంది కమెంట్ చేశారు. సో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంచి అనేది ఏంటంటే ప్రతి పెళ్లి కూతురికి ఆర్ ఎల్స్ ప్రతి ఉమెన్కి కూడా ఒక్కసారన్నా లైఫ్లో ఒక కంచి పట్టు శారీ ఉండాలి అని అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది. సో ఎందుకు అని అంటే కంచి పట్టు శారీ అనేది మనకి ఓల్డ్ ఏజెస్ అంటే మన పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఎన్నో తరాల నుంచి ఒక కంచి పట్టు శారీ అనేది చాలా ఫేమస్గా వచ్చింది. Because of it's weaving కానీ, వాళ్ళు హ్యాండ్తో వీవ్ చేస్తారని కానీ, because of the material కానీ ద కంచి పట్టు శారీ అనేది చాలా ఫేమస్ అనేది అయింది. సో నేనైతే మాత్రం స్పెషల్లీ నాకేం అకేషన్ లేదు, నేను జస్ట్ పాండిచేరి నుంచి చెన్నై ట్రావెల్ చేస్తున్నప్పుడు మధ్యలో కంచి అనేది వచ్చింది. సో why not once ఒకసారి కంచి ఎక్స్పీరియన్స్ చేద్దాము అని చెప్పి నేను కంచిలో అయితే హాల్ట్ అయ్యాను. బట్ వన్స్ నేను కంచి వెళ్ళి షాప్కి వెళ్ళిన తర్వాత నేనైతే షాక్ అయ్యాను. Because చాలా చాలా ప్రైస్ డిఫరెన్స్ అయితే చూశాను. ఎందుకు అంటే రీసెంట్లీ లాస్ట్ నవంబర్ నా మ్యారేజ్, దాని ముందు ఆగస్ట్లో ఎంగేజ్మెంట్, ఇవన్నీ కూడా ఏంటంటే నా ప్రతి అకేషన్కి నేనైతే మాత్రం వన్ గ్రామ్ కంచిపట్టు ప్యూర్ శారీ అని అయితే తీసుకున్నాను. ప్రతి అకేషన్కి నేను కంచిపట్టు శారీయే యూజ్ చేశాను. బట్ నేనేంటంటే డ్యూ టు సమ్ రీజన్స్ మేము అంత దూరం ట్రావెల్ చేయలేకపోయాము. సో మేము లోకల్గానే వైజాగ్లోనే షాపింగ్ అయితే చేసాము కంచిపట్టు శారీస్. బట్ ఇక్కడికి అక్కడికి వేరియేషన్ చూసుకుంటే మేబీ ఇక్కడ నేను వైజాగ్లో తీసుకున్న వన్ శారీ ప్రైస్తో నాకు అక్కడ కంచిలో ఒక త్రీ ఫోర్ శారీస్ అయితే వస్తాయేమో వన్ గ్రామ్వి. అంత ప్రైస్ వేరియేషన్ అయితే నేను చూసాను. సో నేను అందుకే ఆ రీల్ అయితే కూడా పెట్టాను షార్ట్లో. Because Kanchi పట్టులో కూడా మీకు గోల్డ్ జరీ వచ్చినవన్నీ కూడా ప్యూర్ కాదు. సో ప్యూర్ అండ్ not ప్యూర్కి difference తెలియాలి అని చెప్పే వీడియో పెట్టాను.
And thanks a lot, దానికి గ్రేట్ అప్రిషియేషన్ అయితే వచ్చింది. సో ఈ వీడియోలో అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, వన్స్ కంచి వెళ్తే మాత్రం మీకు పెద్ద పెద్ద షాప్స్కి అయితే మాత్రం వెళ్ళొద్దు. Because ఏంటంటే పెద్ద పెద్ద షాప్స్కి అయితే మాత్రం మీరు ఒక లాట్ ఆఫ్ మెంబర్స్ వెళ్తున్నారు, లైక్ ఒక ten members or twenty members వెళ్తున్నారు అని అయితే అప్పుడు వెళ్ళండి. సో that ఏంటంటే మీరు అక్కడ ఏమన్నా ఎక్కువసేపు చూడడానికి కానీ, అంత క్రౌడ్లో మీరు చూడడానికి కానీ మీకు కొంచెం బెటర్గా ఉంటుంది. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అలా వెళ్తున్నారు అలా అంటే మాత్రం మీరు మ్యాక్సిమం పెద్ద పెద్ద షాప్స్కి అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే బార్గెన్ అయితే అస్సలు చెయ్యరు. అండ్ మ్యాక్సిమం వాళ్ళు ఇచ్చేది ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటారు. అండ్ ఆల్సో ఏంటంటే మనకి సారీస్ వాటి క్వాలిటీ, వాటి ప్రైస్ రేంజ్ ఎక్స్పీరియన్స్ ఉంది తెలుసు ముందు అని అంటే కనుక it's well and good. But మనకు ఒకవేళ ఆ నాలెడ్జ్ లేదు అనుకుంటే మాత్రం డెఫినెట్లీ మనం ఆ పెద్ద పెద్ద షాప్స్కి అయితే వెళ్ళి మోసపోతాము. నేను ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఏఎస్ బాబు షాకి వెళ్ళాను అండ్ ప్రకాష్ సిల్క్స్కి వెళ్ళాను. బట్ ప్రకాష్ సిల్క్స్కి వెళ్ళి నేనైతే ఎక్కువసేపు షాప్ చేయలేదు. జస్ట్ ఏంటంటే లాట్ ఆఫ్ క్రౌడ్ ఉంది, అంత క్రౌడ్లో నేనైతే అసలు షాపింగ్ చేయలేకపోయాను. Because మనం అంత దూరం వెళ్ళి అంత లైక్ ఒకసారి ఒక పీస్ఫుల్గా చూద్దాము, అట్లీస్ట్ దాన్ని మన పేరెంట్స్కి ఎవరికైనా వీడియో కాల్ చేసి చూపిద్దాము, చూసి ఇఫ్ బాగుంటే తీసుకుందాము అన్నట్టే వెళ్ళాము. బట్ అంత యాక్సెస్ అయితే నాకు ఫ్రీ కంఫర్టబుల్ అయితే అక్కడ లేదు. సో నేను వెంటనే ఏఎస్ బాబుషాకి వెళ్ళాను. ఈ రెండు షాప్స్ కూడా నాకు వైజాగ్లో మా కజిన్స్ కానీ లేదంటే అక్కడ కంచిలో కూడా మేమున్న హోటల్లో మా అక్కడున్న ఫ్రెండ్స్ కానీ అలా రిఫర్ చేశారు. సో నేను అలా ట్రై చేశాను ఏఎస్ బాబుషా కూడా. బట్ ఏఎస్ బాబుషా కూడా it's like okay, అంటే నాకు మేబీ అవి ప్యూర్ అయ్యి ఉండొచ్చు, బట్ స్టిల్ నాకైతే మాత్రం అంత క్లారిటీగా అనిపించలేదు. Because అక్కడ కూడా లాట్ ఆఫ్ క్రౌడ్ ఉంది అండ్ కనీసం వీడియో కాల్ చేయడానికి కూడా యాక్సెస్ లేదు, నెట్వర్క్ లేదు. And so I felt lot of discomfort అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ అనేది ప్రతి ఫ్లోర్లో కూడా ఉన్నారు. సో నాకైతే మాత్రం అంత కంఫర్టబుల్ అనిపించలేదు. సో నేను జస్ట్ ఒక త్రీ ఫోర్ సారీస్, అది కూడా ఫ్యాన్సీ, జస్ట్ ఫ్యాన్సీగా తీసుకున్నాను. And okay, they are worth. But వాళ్ళైతే మాత్రం డిస్కౌంట్స్ ఏమి ఇవ్వలేదు. Just some something around total bill మీద ఫైవ్ పర్సెంట్ అన్నారు. I don't think five percent అనేది it's like a huge discount for us. ఎందుకంటే ఇప్పుడు మేమైతే టూర్ వైజ్గా వెళ్తూ కంచిలో ఆగాం. బట్ చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చున్నారు, తమిళనాడు, కేరళ, Some from Bengaluru, some from A P, Telangana, అలా పెళ్ళికి వాటికి వచ్చి ఉంటారు. బట్ సో అంత ట్రావెల్ చేసి అంత దూరం వెళ్ళినప్పుడు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది I don't think it is worthy, because see, వాళ్ళు ఎంత ఓన్ వీవ్ చేసినా, వాళ్ళు ఎంత మేము వీవర్స్ అని చెప్పినా, వాళ్ళు మార్జిన్ అయితే వేసుకొని సేల్ చేస్తారు. సో డెఫినెట్లీ మనం కంచిలో కూడా బార్గెన్ చేసుకోవాలి ప్రతిసారి మీద కూడా. సో ఈ షాప్స్లో అయితే బార్గెనింగ్ లేదు. సో నేనైతే మాత్రం ఈ షాప్స్లో నేను కంచి ప్యూర్ అయితే నేను ఏమీ తీసుకోలేదు. అండ్ ఆఫ్టర్ ఏఎస్ బాబుషా అయితే నేను కాంచీపురంలోనే మీకు ఆ లేన్స్లో వెళ్తూ ఉంటే మీకు చాలా షాప్స్ కనిపిస్తూ ఉంటాయి. నేను అలా ప్రతిదీ ఎక్స్ప్లోర్ అయితే చేశాను, బట్ దేంట్లో కూడా నేనైతే తీసుకోలేదు. నాకు బాగా నచ్చి ఒక షాప్కి వెళ్ళాను. అది ఎందుకు వెళ్ళానో కూడా నేను నెక్స్ట్ చెప్తాను. సో ఆ షాప్ పేరు అయితే kanchipuram Handloom Silks World. ఆ షాప్లో నేను జస్ట్ ఎంటర్ అయిన తర్వాత జనరల్గా ప్రతిదీ కలెక్షన్ అయితే చూశాను. బట్ ఆ షాప్ని మీకు నేను రిఫర్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఆ షాప్లో ఒక శారీ అయితే చూశాను. That's a red colour saree. So ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది, నేను రీల్లో పోస్ట్ చేసిన saree, the red colour saree, అది one gram gold saree. It's a pure కంచి పట్టు శారీ. నేను నా వెడ్డింగ్ అప్పుడు నేను అదే శారీ వైజాగ్లో నేనైతే చూశాను. బట్ నేను అడిగినప్పుడు they told me around eighty thousand plus అయితే నాకు చెప్పారు ఆ శారీ ప్రైస్ వైజాగ్లో అయితే. బట్ నాకు రెడ్ కలర్ శారీ కన్నా గ్రీన్ నచ్చిందని చెప్పి నా పెళ్ళికి అది నేను తీసుకోలేదు. సో ఇక్కడ ఆ శారీ అయితే మాత్రం నాకు ఫార్టీ కే అలా చెప్పారు. బట్ లాస్ట్లో బార్గెన్ చేస్తే చాలా తగ్గించి ఇచ్చారు శారీ అయితే మాత్రం. సో అలా నాకు ఒక ఫార్టీ థౌజండ్ వేరియేషన్ అయితే ఇక్కడికి వైజాగ్కి అండ్ కాంచీపురంకి నాకు వచ్చింది. I felt it's really a huge variation. And also ఏంటంటే నేను డౌట్ పడ్డాను, ఎందుకంటే మేబీ that's not pure ఏమో, మేబీ చీట్ చేస్తున్నారేమో అని కూడా మేము డౌట్ పడ్డాం. బట్ ఆఫ్టర్ సీయింగ్ నేను మొత్తం వాళ్ళని డీటెయిల్డ్గా వాళ్ళు నాకు చూపించారు, it's pure zari అని చెప్పి చూపించారు. మీరు షార్ట్లో అయితే చూడొచ్చు, ఆ వీడియో చాలా క్లియర్గా ఉంది. సో వీళ్ళు మెయిన్ ఏంటంటే these are the weavers అన్నమాట. సో ఈ పెద్ద షాప్స్కి చిన్న షాప్స్కి మనకు అక్కడ డిఫరెన్స్ అనేది వస్తుంది. ఎక్కడ అంటే వీళ్ళు ఓన్లీ కాంచీపురం ప్యూర్ కాంచి కంచి శారీస్ మాత్రమే వీళ్ళు వీవ్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ Fabric, zari, everything, colour combination, designs అన్నీ కూడా వాళ్ళకు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అక్కడ వాళ్ళు వీవర్స్తో అవి వీవ్ చేయించుకొని ఇక్కడ షాప్లో సేల్ చేసుకుంటారు. షాప్ సైజ్ చూసి అది అయితే మాత్రం జడ్జ్ చేయొద్దు. నేను స్మాల్ షాప్ కదా, అంత ప్యూరిటీ ఉంటుందా అని చాలా క్వశ్చన్ అయితే వాళ్ళని చేశాను. But really very very good collection. ఎందుకంటే నాకు వైజాగ్కి అక్కడికి హ్యూజ్ లాట్ ఆఫ్ వేరియేషన్ అయితే వచ్చింది. ఇఫ్ మీరైతే మాత్రం వెళ్తే ఖచ్చితంగా ఈ షాప్ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. They have unique colour combination sarees ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. అండ్ బ్రైడ్స్కి అయితే మాత్రం I felt they have exclusive collection. మనం ఏంటంటే ఇక్కడ మన లోకల్గా ఉన్న ఏరియాస్లో మనం వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఇవే కలర్స్, ఇవే డిజైన్స్ ఉంటాయేమో అని మనం అనుకుంటాం. బట్ ఇంకా చాలా వేరియేషన్స్ ఉంటాయి, చాలా హ్యూజ్ డిజైన్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అవి అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, I mean weave అయితే అక్కడ అవుతున్నాయి. సో అవి అక్కడ వీవ్ అవుతున్నాయి కాబట్టి మనకి ఇంకా ఫస్ట్ డిజైన్ ఏదైతే కొత్త డిజైన్స్ వచ్చాయో అవి అన్నీ కూడా అక్కడే ఎక్కువ ఉంటున్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాయి. సో మనకు అక్కడ దొరికిన అన్ని హ్యూజ్ డిజైన్స్ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం తగ్గిపోతున్నాయి. So I felt that was the variation. And not only bridal collection, నేనైతే మా ఫ్యామిలీ అందరికీ తీసుకున్నాము శారీస్ అయితే. We purchase a lot అక్కడ. నేను అరౌండ్ వన్ ల్యాక్ దాకా నేను అక్కడ శారీస్ అయితే పర్చేస్ చేశాను అందరికీ కూడా. ఆ శారీస్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్లో ఉంటే ఎగ్జాంపుల్, అక్కడ నాకు ఒక ఎయిట్ థౌజండ్ రేంజ్కి రావడం, టెన్ థౌజండ్ ఇక్కడ చెప్తే అక్కడ ఒక ఫైవ్ థౌజండ్కి రావడం. And also bargaining is very good. Bargain కూడా చాలా బాగా వాళ్ళు బార్గెయిన్ చేస్తే తగ్గిస్తున్నారు. అండ్ ఆల్సో మనం ఎక్కువ లాట్లో తీసుకునే కొద్దీ వాళ్ళు కూడా మనకి శారీస్ ప్రతి శారీ మీద చాలా వేరియేషన్, అంటే వాళ్ళు చెప్పిన దానికన్నా వేరియేషన్ అయితే తగ్గించిస్తున్నారు. బట్ గుర్తుపెట్టుకోండి, డెఫినెట్గా kanchipuramలో ఏ షాప్కి వెళ్ళినా bargain is compulsory, compulsory bargain చేయండి. And also the best one is like వీళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. నాకు కలెక్షన్ అంతా నచ్చి నేను చాలా కలెక్షన్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ప్రతిసారి కంచి వెళ్ళలేను కదా అని చెప్పి నేను అడిగాను. అడిగితే డైరెక్ట్గా డోర్ డెలివరీ చేస్తాము, మీకు హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసి మీరు చూసుకోండి, ఇదే క్వాలిటీ వస్తుందని చెప్పారు. I feel these people are good. And also ఇంకొక బెటర్ అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళ షాప్లో అందరికీ కూడా ఇంగ్లీష్, తెలుగు అండ్ తమిళ్ మూడు లాంగ్వేజెస్ వచ్చు. So I felt more comfortable, ఎందుకంటే లాంగ్వేజ్ వస్తే మనకి ఇంకొంచెం శారీస్ గురించి కానీ లేదంటే వాళ్ళు సేల్ చేసే ఐటెం గురించి కానీ మనకి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే they don't have huge crowd అనమాట. క్రౌడ్ మినిమల్గా ఉంది. సో నాకు చూడడానికి ఎక్కువ టైం నేను స్పెండ్ చేశాను అండ్ చాలా డీటెయిల్డ్గా చూసాను. శారీస్ అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా చూసాను. I felt it was really very good. So నేనైతే డిస్క్రిప్షన్లో వాళ్ళ శారీ షాప్ అండ్ వాళ్ళ నెంబర్ ప్రతి ఒక్కటి నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒక్కసారి కాంచీపురం వెళ్తే మాత్రం డెఫినెట్గా ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయండి. అండ్ I hope నేను మీరు అడిగిన ప్రతిదీ కూడా ఆన్సర్ చేశాను. ఇఫ్ ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉన్నా, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా do comment are ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసినా పర్వాలేదు, నేను షూర్గా ఆన్సర్ చేస్తాను ప్రతి క్వశ్చన్ని. Thank you.